ఈ వీడియోలో మనం స్వప్నస్కలన సమస్య గురించిన నివారణ మార్గాలు తెలుసుకుందాం. స్వప్నస్కలనం ఎందుకు? ఇక్కడ గమనించాల్సిన విషయం, స్వప్నస్కలనం అనేటటువంటిది ఎలా ఉంటుంది అంటే, ఎవరైతే ఈ వ్యక్తి ఉంటాడో అతడు రాత్రి నిద్రపోయినప్పుడు తనకు తెలియకుండానే తను ఏదో జరిగినట్టు, తను ఎవరితోనో కలిసినట్టుగా కల రావడం, ఆ కలలో అనుకోకుండా స్వప్నం స్వప్నంలో ఈ యొక్క తేజస్ అనేటువంటిది బయటికి అలా వెళ్ళడం ద్వారా కొన్ని రోజులకు నీరసం వచ్చి ముఖం పీకుపోయినట్టుగా ఉండడం, శక్తి తగ్గినట్టుగా అనిపిస్తుంటుంది. ఇది తరచూ జరిగింది అంటే ఇంకా బలహీనమైపోతూ ఉంటుంది. ఈ సమస్యను నివారించుకోవడం కోసం ఆయుర్వేదంలో ఒక చక్కటి మార్గాన్ని చెప్పారనమాట. దీనికోసం మీరు నేను చెప్పేటటువంటి పదార్థాలను కనుక ఉపయోగించినట్లయితే చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. దాల్చిన చెక్క, చలువ మిరియాలు, రేవల చిన్ని ఈ మూడు పదార్థాలు ప్రతిదీ ఐదు గ్రాముల చొప్పున తీసుకోవాలి. తవాక్షిరి యాలక గింజలు పది గ్రాముల చొప్పున తీసుకోవాలి. ఈ వస్తువులన్నీ కలిపి మెత్తగా దంచి చూర్ణంలా చేసి నిల్వ చేసుకోవాలి. రోజు పూటకు మూడు గ్రాముల మోతాదుగా రెండు పూటల అర చెంచా తేనె కలిపి తింటూ ఉంటే స్వప్నంలో కలిగే వీర్య నష్టం అనేటటువంటిది ఆగిపోతుంది, స్వప్నస్కలనం నివారింపబడుతుంది. ఇది కొన్ని రోజుల పాటు వాడగలిగినట్లయితే మీకు చక్కటి ఫలితం కొద్ది రోజుల్లోనే మీరు చూడవచ్చు. దీని ద్వారా ఈ యొక్క సమస్య నుంచి వెళ్ళి మీరు బయటపడవచ్చు అనమాట. అలాగే ఇలాంటి సమస్యతో బాధపడేవారు భావోద్వేగాన్ని కలిగించేటటువంటి ఎలాంటి చిత్రాలు కానీ, సినిమాలు కానీ, టీవీలో వచ్చేటటువంటి దృశ్యాలు కానీ చూడకుండా ఉండడం చాలా వరకు శ్రేయస్కరం. అలాగే ఆహార పదార్థాలు కూడా బయట ఉండేటటువంటివి తినవద్దు. బయట వేసేటట్లు మసాలాలు కానీ వేరే ఇతర ఇతర ద్రవాలు ఎక్కువగా వేస్తూ ఉంటారు కనుక దాని ద్వారా శరీరం అసమతుల్యతకు లోనవుతూ ఉంటుంది. కాబట్టి ఔషధాన్ని వాడేవారు ఎప్పుడైనా సాత్వికమైనటువంటి ఆహారాన్ని భుజించండి. మాంసాహారాన్ని కూడా దూరం పెట్టినట్లయితే ఇంకా చక్కటి ఫలితం చాలా తొందరగా రావడానికి ఆస్కారం ఉంటుంది.